జై గురుదత్త, జై కాళి. నేను మీ నరసింహదత్త స్వామి, దత్తశక్తి జ్యోతిషాలయం, Datta Shakthi Peetam, వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. జ్యోతిష విద్య, వైదిక జ్యోతిష శాస్త్రం అనేటువంటి ఈ యొక్క పాఠాలలో మూడవ రోజు పాఠంగా ఒక మనము ఈ అంశాన్ని చూద్దాం. ఇక్కడ మనకు మూడవ అధ్యాయంగా మూడవ రోజు ఆయనాలు. ఆయనం అంటే ఏమిటి, ఆయనాలు ఎన్ని తెలుసుకుందాం. సూర్య చలనమే కాల నిర్ణయానికి మూలం. ఈ టైటిల్నే ఉంది దాని అర్థం. ఇక్కడ మనం గమనించవలసింది ఏమిటంటే, ఇక్కడ శిష్యుడు అడుగుతున్నాడు, గురుగారు ఆయనాలు అంటే ఏమిటి, వీటి ప్రాముఖ్యత ఏమిటి? గురుగారు చెప్తున్నాడు, ఆయన ఆయన అంటే ప్రయాణము. సూర్యుడు ఒక సంవత్సర కాలంలో రాశి చక్రాన్ని చుట్టూ సంచరిస్తూ మకర రాశి నుండి కర్కాటక రాశి వరకు వెళ్ళేటువంటి కాలాన్ని ఉత్తరాయణం అంటారు. కర్కాటక రాశి నుండి మకర రాశికి తిరిగి వచ్చే కాలాన్ని దక్షిణాయనం అంటారు. ఆరు నెలల పాటు ఒక ఆయనం ఉంటుంది. రెండు ఆయనములు, ఉత్తరాయణం, దక్షిణాయనం. భూమి ఇరవై మూడున్నర డిగ్రీల అక్షవంచన కారణంగా సూర్య సూర్యుని గమనంలో ఈ రెండు దిశల వాస్తవిక మార్పులు లేకపోయినా భూమిపై నుంచి చూస్తే ఆయన గమనము ఈ రెండు ఆయనాలుగా కనిపిస్తుంది. ఉత్తరాయణము జనవరి పద్నాలుగు లేదా పదిహేను మకర సంక్రాంతి నాడు ప్రారంభమవుతుంది. సూర్యుడు దక్షిణార్ధగోళం నుండి ఉత్తరార్ధగోళానికి పైకి కదిలేటువంటి దిశలు కనిపిస్తాడు. ఇది జూలై మధ్య వరకు కొనసాగుతుంది, కర్కాటక సంక్రాంతి వరకు. దీనిని దేవయానం అంటారు. దేవతలకు అనుకూలమైన కాలము. శుభకార్యాలు, ఉపనయన, వివా వివాహాది కర్మలు ఎక్కువగా ఈ కాలంలో చేయబడతాయి. దక్షిణాయనం సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశించిన వెంటనే ప్రారంభమవుతుంది. జూలై మధ్య నుండి జనవరి మధ్య వరకు ఉంటుంది. సూర్యుడు ఉత్తరార్ధగోళము నుండి తిరిగి దక్షిణార్ధగోళం వైపు వెళ్తున్నట్లు కనిపిస్తాడు. దీనిని పిత్రయానం అంటారు. పితృదేవతలకు అనుకూలమైన కాలము. పితృకర్మలు, తర్పణాది శ్రాద్ధ కర్మలు ఈ కాలంలో ఎక్కువగా చేయబడతాయి.
ఈ ఆయనాల ప్రాముఖ్యతము గురించి శాస్త్రం ఏం చెబుతుందయ్యా అంటే, మహాభారతంలో భీష్మ పితామహుడు ఉత్తరాయణం వచ్చే వరకు శరశయ్యపై తన ప్రాణాన్ని నిలిపిన ఉదాహరణ చాలా ప్రాచుర్యం పొందింది. ఆయన దక్షిణాయనంలో చనిపోతే ఉత్తరాయణం వరకు ఆయన ప్రాణాన్ని నిలుపుకొని ఉంటాడనమాట. ఆయనకు ఆ వరం ఉంది, ఎప్పుడంటే అప్పుడు ప్రాణం వదిలేటువంటి శక్తి ఆయనకు ఉందన్నమాట వరం. ఉత్తరాయణ కాలంలో మరణించడం ముక్తికి దారితీస్తుందనే నమ్మకం ఉంది, శాస్త్రంలో చెప్పబడింది. ఈ ఆయనాలు శాస్త్రీయంగా ఎక్కడ పేర్కొన్నాయంటే సూర్య సిద్ధాంతము, బృహత్ సంహిత లాంటి ఖగోళ గ్రంథాలలో ఆయన లెక్కలు ఖచ్చితంగా చెప్పబడ్డాయి. శాస్త్ర ప్రకారముగా ఇక్కడ మనకు సూర్యుడు మకర రాశి నుండి కర్కాటక దిశలో కదులుతున్నప్పుడు ఉత్తరాయణము, కర్కాటక నుండి మకర దిశకు తిరిగే కాలం దక్షిణాయనంగా చెప్పబడింది. ఇది సూర్యు యొక్క గమనాన్ని చెప్పేటువంటి విధానమే ఈ యొక్క ఉత్తరాయణము, దక్షిణాయనము. ఇది జూలై మధ్య నుండి జనవరి మధ్య వరకు పితృయానము, శుభకార్యాలకు ఉత్తరాయణము, పితృకర్మలకు దక్షిణాయనం అని మనము గుర్తుంచుకోవాలి. ఇది జ్యోతిష్ శాస్త్రంలో ముహూర్త నిర్ణయంలో కీలకంగా పరిగణించబడుతుంది. ఈ విధంగా మనకు ఆయనముల గురించి చెప్పడం జరిగింది. మరొక వీడియోలో మరొక అంశాన్ని తెలుసుకుందాం. జై గురుదత్త, జై కాళీ.